నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః.
డౌన్ చేయనా అన్నా? హలో అన్నా,
వాసరే యజువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణః విశేషణః విశిష్టాయాం శుభాతిథౌ.
కావాలన్నా లింక్ వచ్చింది ఆల్రెడీ.
అష్ట శ్రీమాన్ యజమాన పాలకస్య నామ గోత్రోద్భవస్య వెడల్ల గోత్రోద్భవస్య నామధేయస్య రేవంత్ రెడ్డి నామధేయస్య తద్ధర్మపత్నీం సపుత్రస్య సపుత్రికస్య అందరు మీ యొక్క గోత్రాలు మీ పేర్లు మనసు అష్ట శ్రీమాన్ యజమానస్య నామ గోత్రో చెప్పండి.
లింక్ పెట్టేసిన. కొంచెం కిందిగా అన్న ఎవరు నాదా?
బండారి గోత్రోద్భవస్య సీతామహల్ సమ్మయ్య నామధేయస్య సమ్మక్క నామధేయస్య సపుత్రస్య సహాపుత్రికస్య
పది నిమిషాలలో అక్కడ అంతా అయిపోతుంది. తీయకపోతే ఎందుకు తీయలేదు? డౌన్ చేసుకోండి అన్న, తీయకన్నా మనం మనం సెట్ చేసినా కూడా
వెనకాల గోత్రోద్భవస్య శ్రీనివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళాసా సర్వదేవతాచార్య మంగళాసా సర్వదేవతాచార్యః పురోహమైః సర్వైః చ పూర్వైరాచార్యైః సత్పురాయాస్తు మంగళం. శ్రీ ఆంజనేయ స్వామి దేవతాభ్యో నమః. దివ్యమంగళ కర్పూర నీరాజన దీపం సందర్శయామి. శరణాయ కుర్మహే సర్వే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టికం రాజ్యం ఏకరాజ. ఓం నమో నారాయణాయ విద్మహే వాసుదేవాయ. పల్లాండ పల్లాండ పల్లాయిరత్తాన పరమేశ్వర పల్లాండ నమో నారాయణాయ వెన్రం పల్లాండున్న పరమాత్మనే అగ్నేర్భవ విష్ణు శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ఇమే పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసుజాయమానే ప్రమోదమానే.
రేవంత్ రెడ్డి గారు, మేమందరం కూడా ఈరోజు శాసనసభ నియోజకవర్గంలో ప్రజల్ని కలవడం, ప్రజా సమస్యల్ని తెలుసుకోవడం, ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడం కార్యక్రమం తీసుకున్నాం. అదేవిధంగా తెలంగాణలోనే ప్రశస్తమైన దేవాలయం కొండగట్టు హనుమాన్ దేవాలయం. ఈరోజు ఈ కొండగట్టు ఆలయాన్ని సందర్శించుకొని వారి ఆశీర్వాదం తీసుకొని తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలకు మేలు జరిగే
తిరుపతి లోగో లేపు
కెమెరా ఫోన్ కెమెరా కొంచెం ఫోన్ కెమెరా సైడ్ పెట్టరా సైడ్ పెట్టాను పెట్టరు, ఎట్లా పెడతారే?
విధంగా శాంతియుతమైన వాతావరణంలో తెలంగాణ అభివృద్ధి జరగాలనే ఆకాంక్షతోనే ఆలయాన్ని దర్శించుకోవడం జరిగింది.
రన్నింగ్ ఉండగా పేడు పెట్టుకుంటారు.
ఇక్కడ గుడికి వస్తే ఇక్కడ గుడి గుడిలో ఉన్న పూజారులు కావచ్చు, భక్తులు కావచ్చు, చంద్రశేఖరరావు గారు చివరికి కొండగట్టు హనుమంత అన్నను కూడా అబద్ధాల వాగ్దానాలతో మోసం చేసిండని చెప్తున్నారు.
మీదికి పడ్డా లోగోలు ఒక్కటి కనబడుతుంది.
మొదట్లో వంద కోట్లు ఇస్తా ఆలయ అభివృద్ధి కానీ ఈ మధ్యనే పర్యటనకు వచ్చి ఐదు వందల కోట్లు ఇస్తా అని అదనపు అబద్ధం చెప్పారు. వారి కుమార్తె ఇక్కడ హనుమాన్ చాలీసా కార్యక్రమాలు చేపట్టడమే కాకుండా నూట ఇరవై ఐదు అడుగుల హనుమంతుడి విగ్రహాన్ని కూడా ఇక్కడ పెట్టిస్తామని చెప్పినారు భక్తులు చెప్తున్నారు. తండ్రి, కొడుకులు, కూతుర్లు దేవుళ్ళను కూడా మోసగించి ఒకరికేమో దేవుడు అనేటు నమ్మకం, ఓట్లు అంటే ఓట్ల కోసమే శ్రీరాముడిని హనుమంతుడిని ఉపయోగించుకునే పార్టీ పార్లమెంట్
సీననా ఇది మహా టీవీ పట్టుకో, అమ్మ టీవీ పట్టుకో బాబు.
తిరుపతి రెడ్డి లోగోలు లేపే.
సభ్యులు ఒకరైతే, భక్తి ముసుగులో అభివృద్ధి అబద్ధాలు చెప్పి భక్తులను దేవుడిని మోసం చేసే పార్టీ ఇంకొక పార్టీ. కాబట్టి ఆరు వందల సంవత్సరాల గొప్ప చరిత్ర కలిగిన ఈ ఆలయాన్ని ప్రభుత్వం తక్షణమే భక్తులకు ఇబ్బంది జరగకుండా ఏ మేరకు అవసరమో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయవలసిన బాధ్యత ఉన్నది. కొండగట్టు దేవాలయం చుట్టూతా దాదాపు ఎనిమిది వందల ఎకరాలలో అటవీ ప్రాంతం ఉన్నది. ఈ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయడానికి అటవీ శాఖ నుంచి అత్యధికంగా నిధులు కేటాయించి ఈ అడవిని కూడా కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది.
అయ్యో
గతంలో ఇక్కడ ఆర్టీసీ బస్సు వెళ్తూ ప్రమాదానికి గురై నాకు తెలిసి డెబ్బై మంది దాకా చనిపోయారు. ఆ కుటుంబాలకు ఏదో తూతూ మంత్రంగా నష్టపరిహారం ఇచ్చింది కానీ ఆ కుటుంబాలను ఆదుకునే ప్రయత్నం, పరామర్శించే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేయలేదు.
పైకి లేపు తిరుపతి, పైకి లేపు లోగోలు.
అదేవిధంగా ఆ ప్రమాదం జరిగిన దగ్గర ఒక అడ్డుగోడ కట్టిండ్రు తప్ప మీ ఇతర రవాణాకు అవసరమైన జాగ్రత్తలు ప్రభుత్వం తీసుకోలేదు.
తిరుపతి రెడ్డి పైకి
ప్రమాదం జరిగి డెబ్బై మంది మరణించిన ప్రభుత్వం బాధ్యతాయుతంగా వ్యవహరించలేదు. ఇలాంటి విషయాలలో ప్రభుత్వం నిర్లక్ష్యం వహించడం ఏమాత్రం సమంజసం కాదు. అందుకే తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆలయ అభివృద్ధి కోసం ఇస్తాన్న ఐదు వందల కోట్లను తక్షణమే విడుదల చేసి ఆలయ అభివృద్ధి చేయడమే కాకుండా ఈ ప్రాంతంలో భక్తులకు అవసరమైన అన్ని సౌకర్యాల ఏర్పాటు చేయాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
ఫోన్ ఫోన్ పెడుతున్నావా? చెయ్యి.
ఈ ఆలయ అభివృద్ధి గతంలో కాంగ్రెస్ చేసింది, భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీ చేయడానికి అవసరమైన అన్ని చర్యలు చేపడుతుంది. నాకైతే విశ్వాసం లేదు చంద్రశేఖరరావు చేస్తాడని. అందుకే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రత్యేక కార్యాచరణతో కొండగట్టు హనుమంతు దేవాలయాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడానికి కాంగ్రెస్ పార్టీ కార్యాచరణ చేపడుతుంది.
ఒక ఫోటో ఫోటో.
ఒక్క నిమిషం.